రాష్ట్రవ్యాప్తంగా నిన్నటి వరకు జరిగినటువంటి గ్రామ సభలు ఏదైతుందో దాంట్లో ఏదైతే గ్రామాల్లో చాలా వరకు వ్యతిరేకంగా ఏదైతే ప్రజాప్రతినిధులకు కానీ అధికారులకు కానీ ప్రజలు తీవ్ర స్థాయిలో మండిపడ్డ పరిస్థితి మనం చూసినాం. దీని గురించి మనతో పూర్తి మొత్తంలో మాట్లాడడానికి ఓయూ జేఏసీ నేత శంకర్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, వాస్తవంగా నిన్నటి వరకు కూడా చాలా పెద్ద ఎత్తున కూడా గ్రామ సభలను నిర్వహించారు. దాంట్లో కూడా ప్రజలు కూడా తీవ్రంగా ఆగ్రహించే అధికారుల మీద కూడా కొంతవరకు దాడి జరిగిన పరిస్థితులే మనం చూసినాం. మరి మీరు ఎట్లా స్పందిస్తారు దీని మీద?
ఏముంది, వాళ్ళ పనితనం ఇప్పుడే తెలిసిపోతుంది. ఏదో అంటారు కదా, చేతగానమ్మకు చేష్టలు మెండంట, చెల్లని రూపాయికి గీతలు మెండు అన్నట్టు గీతలే ముండు. కమిటీలు, కాలయాపనలు, కమిషన్లు, కాలయాపనలు, ఇది తప్ప ఇంకేమున్నది? మనకేమన్నా ఉందా? ఉందా? ఎట్లా ఎకనామీ జనరేట్ చేయాలి, దాన్ని ఎట్లా ప్రజలకు పంచాలి అనే ఆలోచన ఎవలకు లేదు. ఏ రాజకీయ నాయకుడికి ఉంటుందండి? ఎవలకు లేదు, వీళ్ళకు లేదు, గంతే.
అంటే నిజమైన అర్హులను తెలుసుకోవడానికే ఇవన్నీ సర్వేలు కూడా చేస్తున్నామని ప్రభుత్వం చెప్తుంది.
ప్రభుత్వానికి లెక్కలు కావాలనా? మరి గ్రామ పంచాయతీలు ఏం చేస్తున్నాయి, మండల పరిషత్లు ఏం చేస్తున్నాయి, మండల ఆఫీసులు ఏం చేస్తున్నాయి, ఆర్డీఓ ఆఫీసులు ఏం చేస్తున్నాయి, జిల్లా కలెక్టరేట్లు ఏం చేస్తున్నాయి, ప్రిన్సిపల్ సెక్రటరీలు ఏం చేస్తున్నారు తెలియదా వాళ్ళకు? ఏ రోజుకు ఆ రోజు జనాభా ఎంత పెరుగుతుందో తెలియదా? కొత్తగా చెప్తుండ్రు, పుట్టినోడు సచ్చినోడు రెండు రికార్డు చేసుకుంటారు కదా. ఇంకా మళ్ళీ కొత్తగా లెక్క పెట్టేది ఏంది? లెక్క పెట్టుడు అంటే వీళ్ళు పక్కగా పెట్టాలి, పక్క పెట్టాలి అంతే, లెక్క పెట్టాలి, పక్క పెట్టాలి, అది తప్ప ఏముంది? ఏదైనా నిరంతర ప్రక్రియ ఉండాలి. ఇప్పుడు ఒక సిస్టమ్ అన్నప్పుడు సిస్టంలో నిరంతర ప్రక్రియ ఉండాలి. నిరంతర ప్రక్రియ ఎందుకు లేదు అంటే ఎన్నికలు వచ్చినప్పుడు పండగలు రావాలి వీళ్ళ కోసం, వీళ్ళ ఓట్ల కోసం, నోట్ల కోసం, సీట్ల కోసం తప్పితే ఇంకొకటి ఏముంటుంది? ప్రజలకు సంక్షేమం చేయాలంటే ఇవన్నీ పెద్ద అది కాదు.
అంటే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఒక గ్రామంలో సుమారు 600 మంది ఎలిజిబిలిటీ ఉంటే దాంట్లో కేవలం 20 మందికి ఇస్తాం ఇందిరమ్మ ఇళ్ళని కూడా కొంతవరకు చర్చ నడుస్తుంది. మీరేం చెప్తారు ఈ విషయంలో?
అరే ఇందిరమ్మ ఇంట్లోకి వెళ్ళి ఏమన్నా ఇస్తుందా? ఇందిరమ్మ ఇండ్లేంది? ఇందిరమ్మ ఇండ్లే ఫస్ట్ పేరు మార్చుండ్రి. మేము కట్టే పైసలు కదా, మీ అయ్య జాగీరో మీ తాత జాగీరో కాదు కదా. ఫస్ట్ ప్రభుత్వానికి ఏ రాష్ట్రంలో ఇట్లా పేర్లు లేవు కదా, పేర్లు తీసేయి ఫస్ట్ అయితే తీసేయి. ఎవరికి ఇస్తారు? వాళ్ళకే. ఒక ఎమ్మెల్యే చెప్తుండు, ఈ మహబూబ్ నగర్లో ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఉమ్మడి మహబూబ్ నగర్ ఎమ్మెల్యే అంటుండు, మా కార్యకర్తలు మా కోసం కష్టపడ్డారు, మేము మా కార్యకర్తల కోసం కట్టపడతామంటుండు. ఇంక అయిపోయా. ప్రజలు ఎక్కడిది అందులో మధ్యలో? ప్రజలు ఓట్లు వేసేంత మట్టిగా ప్రజలు, ఓట్లు నోట్లు సీట్లు వరకే ప్రజలు అయిపోయా అయిపోయా అయిపోయా.
అంటే కార్యకర్తలు ఓట్లేస్తే గెలిచిండా?
ఏముంటుంది? కార్యకర్తలేనంట. ఇక వాళ్ళు వాళ్ళే ఆడుకుంటారు.
కచ్చకాయలు గిచ్చకాయలు వాళ్ళే ఆడుకుంటారు.
అంటే సమన్యాయంగా ఎవరికైనా అర్హులు ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ఇస్తాం. ఎట్లాంటి పార్టీలను బేస్ చేసుకొని ఇయ్యము. గతంలో పార్టీలను బేస్ చేసుకొని ఇండ్లు ఇచ్చిర్రు, ఆ అర్హులైన వాళ్ళకు ఏం న్యాయం జరగాలి, ఇప్పుడు మేము అర్హులకే న్యాయం చేస్తామని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు.
ఇప్పుడు నేను ఒకటే చెప్తా, అనకూడదు పాపం. ఒక సామెత ఉన్నది, బలిసి బాపనయనం చేసుకుంటేనంట పొద్దు మాపు స్నానాలేనంట, ఇంకేం లేదంట. అట్లుంది కథ. ఇదే పని ఉన్నది. ఏమనుకోండ్రి ఏమనుకోకుండ్రి, సామెత ఉంది కాబట్టి చెప్పిన. కాబట్టి ఇగో ఇట్లుంది పరిస్థితి. ఎంత కానీ అటు ఇటనా కాలం గడిచిపోయా, కథ నడిచిపోయా. ఏడాది 100 రోజులు అన్నారు, 100 రోజులు ఎప్పుడో దాటిపోయింది. ఏడాది 365 రోజులు కూడా దాటిపోయింది. ఇంకెన్ని రోజులు, ఇంకెన్ని రోజులు? వ్యవస్థగతంగా మనకు ఒక ప్రభుత్వం ఉంది. ప్రభుత్వంలో అధికారులు పనిచేయాలి, మీరు సంక్షేమం ప్రకటించాలి, అధికారులు పనిచేయాలి. ఇంకా లెక్కలు పక్కలు వేసుకుంటే చేరితే ఇంత 5 ఏళ్ల కాలం కూడా సరిపోదు, 5 ఏళ్ల కాలం కూడా సరిపోదు అని చెప్తున్నా నేను. ఇంకో 5 ఏళ్ళు ఇస్తే సరిపోతుందేమో మరి, ఇక కలెక్షన్లు కమిషన్ల కోసం.
అంటే ఫిబ్రవరిలో కూడా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉన్నది. ఈ ఉన్న పలంగా ఇప్పటిదిప్పుడే గ్రామ సభలను పెట్టి ఇండ్లు ఎవరికైతే మంజూరు చేస్తామని చెప్తున్నారు. అంటే పెద్ద ఎత్తున కూడా చర్చ అటు వైపు మళ్ళీ అసలు ఎందుకు అనుకోవచ్చు? ఏదన్నా ఇంటర్నల్గా వీళ్ళు ఏమన్నా ఎలక్షన్లను ఏదైనా బేస్ చేసుకొని ఇట్లా ఇవన్నీ గ్రామ సభలు పెడుతున్నారు అనుకోవచ్చా?
ఇగో నిజమైన రంకులాడికట నిష్టలు ఎక్కువనంట, అట్లుంది ఇలా కథ. ఏందా నాకు అర్థం కాదు. ఏడాది అవుతుంది స్థానిక పరిపాలన పడకేసింది పన్నది. ఓసారి బీసీ రిజర్వేషన్లు, ఓసారి ఎస్సీ రిజర్వేషన్లు, ఓసారి ఎస్టీ రిజర్వేషన్లు, ఓసారి ఓసీ రిజర్వేషన్లు. ఈ కథలేందా నాకు అర్థం కాదు. స్థానిక సంస్థల ఎన్నికలు అయ్యే కంటే 3 నెలల ముందే ఎన్నికలు పెట్టి వాళ్ళ కాలపరిమితి ముగిసేలోపే వాళ్ళ నియామకాలు జరగాలి. ఏమైంది? ఏడాది అయిపోయింది ఇవాళకి. నేను రిప్రజెంటేషన్ ఇచ్చిన అదే ఈ పడుబడ్డది కదా రాష్ట్ర ఎలక్షన్ కమిషను. ఆ ఎలక్షన్ కమిషన్ కట రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇస్తేనే ఎలక్షన్ పెడుతుందట, లేకపోతే బొంగురాలు ఆడుతుంది.
అంతే.
ఆడ పోయి బొంగురాలు ఆడుతుంది. సిగ్గుందా రాష్ట్ర ఎలక్షన్ కమిషన్కి? అన్నం తింటుర్రా, పెండ తింటుర్రా? కాలపరిమితి అయిపోయిన తర్వాత ఎన్నికలు పెట్టాలని సోయి లేదా సన్నాసులారా? నేను ఆల్రెడీ రిప్రజెంటేషన్ ఇచ్చి 6 నెలలు అవుతుంది, 6 నెలలు అవుతుంది. ఇక కొట్టుకోవాలనా మీరు ఎలక్షన్లు పెట్టకపోతే?
ఎందుకు వాస్తవంగా ఎందుకు జాప్యం చేస్తున్నారు ఈ ఎలక్షన్ల విషయంలో ఎన్నికల సంఘం?
అరే రాజకీయ నాయకులకు ఊడిగం చేస్తుంది ఎలక్షన్ కమిషను, అలా రాజకీయ నాయకులకు ఊడిగం చేస్తుంది అంటున్నా నేను. ఒక సగటు మా వ్యక్తిగా, ఒక సిటిజన్గా నేను ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిన, ఏం చేయాలి నువ్వు? ఏం చేయాలి? ఎన్నికలు పెట్టాలి. నేను ఇచ్చిన వారం రోజులకి నేను ఇచ్చే నాటికి 6 నెలలు అయిపోయింది. అరే స్థానిక సంస్థల పరిపాలన పడకేసిందిరా అయ్యా, వాళ్ళు అక్కడ ఎవరు లేరు, ఇన్ఛార్జ్లే పరిపాలన నడుస్తుంది అని రిప్రజెంటేషన్ ఇస్తే ఇక కోర్టుకోవాలనేమో పోతా, రేపో ఎల్లుండో పోతా కోర్టుకు. అప్పుడు ఆ ప్రభుత్వాన్ని పని చేయించిన సగటు వ్యక్తిగా ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని పని చేపించాల్సిన బాధ్యత నా మీద పడ్డది.
అంటే ఇంకొక
ఏం చేయాలి? వేరు కాదనుకుంటారు రాజకీయ నాయకులు, వేరు కాదని అని అనిపిస్తుంది తప్పితే ఇంకేముంది? నేను అడుగుతున్నా, ఏడాదిగా ఎన్నికలు లేవు, గ్రామ స్వరాజ్యం అన్నారు, ఏమేమి షెడ్యూల్ ఏం చేస్తున్నాయి, ఆర్టికల్స్ మీ అమెండ్మెంట్స్ ఏం చేస్తున్నాయి, సంఖ నాకుతున్నాయా ఏమన్నా, సంఖగిన నాకుతున్నాయా అంటే ఇక ఏదో అన్నట్టున్నది.
అంటే ఏడో గ్యారంటీ రాజ్యాంగంని పరిరక్షిస్తాం, రాజ్యాంగాన్ని ఇక్కడ మంచిగా కట్టుదిడ్డంగా అమలు పరుస్తామని రేవంత్ రెడ్డి చెప్తుంటాడు. మరి
అది కాదు. ఇప్పుడు ఏంటంటే గెలవాలి, గెలుపు కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇగో నియమం కోసం నామం పెడతానట, అది అంటారు, నియమం కోసం నామం పెడతానట. ఇది మన నామమే కొంప ముంచిందంట, నామమే, ఆ నామమే కొంప ముంచుతుంది. ఎందుకంటే మీ పనితనం అంతా పటాపంచలు అవుతుంది. గ్రామాలల్లో తన్నుకుంటుర్రు, గుద్దుకుంటుర్రు, లొల్లి పెట్టుకుంటుర్రు, ఎమ్మెల్యేల బట్టలు ఇప్పుతుండ్రు, ఆ కార్యకర్తల బట్టలు ఇప్పుతుండ్రు. ఇంకా ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అన్నారు, స్కూటీలో సైకిల్లో ఇస్తా అన్నారు.
స్కూటీలు.
ఇప్పటి వరకు స్కూటీలు లేవు, స్కూటీలు లేవు. నేను గిట్లనే మహబూబ్ నగర్ ఒక రోజు పెళ్ళికే నా వాళ్ళది, పెళ్ళికోతే పెద్ద మనిషి ఆ ఊరికి లీడర్ అట. నేను కాంగ్రెస్ లీడర్ని. రోజు పొద్దుగాల పొలగాళ్ళు విద్యార్థులు బడికోతూ ఏది మా స్కూటీ అని అడుగుతుండ్రు. ఏడి ఇజ్జతి పోతుందో, ఏడ మానం పోతుందో, నా మానం పోతుంది, ఎలక్షన్లు వస్తే మాత్రం నేను పారిపోతా అని అంటుండు. నేను పారిపోతా ఊళ్ళు ఉండా అంటుండు. ఇది మీ పరిపాలన.
అంటే అక్కడ ఒక దగ్గరనే ఇట్లాంటి పరిస్థితి ఉందా? రాష్ట్రం మొత్తం కూడా ఇట్లనే ఉన్నది?
రాష్ట్రం మొత్తం ఇక్కడ నన్ను ఇచ్చిండ్రా? ఆయన ఓపెన్గా చెప్పిండు, ఆయన జిల్లా ఓడు కాబట్టి ఓపెన్గా చెప్పిండు. ఇంకో వేరే జిల్లాకు పోయి అడిగితే వాళ్ళు కూడా చెప్తారుగా, వీళ్ళ చక్కదనం పనితనం అన్నీ బరిబాత్ పనులు తప్ప ఇంకోటి ఏం లేదు. ఎవడు చెప్పిండా, నిన్ను ఎవడు అడిగిండా అని బిచ్చ పథకాలు, ఉత్త పథకాలు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి మొన్న ఢిల్లీ ఎలక్షన్లో భాగంగా వెళ్ళినప్పుడు అక్కడ మా తెలంగాణలో ఎట్లయితే 6 గ్యారెంటీలు అమలు చేసినామో ఢిల్లీలో కూడా అదే విధంగా పరిపాలన కొనసాగిస్తామని కూడా అక్కడ ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చిండు.
ఇక్కడ అడక తింటుర్రు, అక్కడ కూడా అడక తినమన్నాయి, అంతే కదా. ఇక్కడ అడక తింటుర్రు, దేశవ్యాప్తంగా అడక తినమని ఈయన స్టేట్మెంట్లు ఇస్తారు. సిగ్గుండాలే, మన సిగ్గుండాలే. ఎవడన్నా నువ్వు నేను కొంచెం ఇస్తా, నువ్వు కొంచెం పెట్టి పని చేసుకో, బతుకు, బాగుపడు అని చెప్తాడు ఎవడన్నా. అరే నువ్వు అన్నీ నేనే ఇస్తా, నువ్వు మరి మేమేం చేయాలి? అన్నీ నువ్వే చేస్తే మేమేం చేయాలి?
అన్నీ మీరే ఇస్తారు, రాజకీయ నాయకులు ఇస్తే మేము తిని పండాలా? తిని పండి షుగరు, తర్వాత బీపీ ఇవన్నీ తెచ్చుకోవాలా? పని చేసడానికి ఓ దారులు చూపావా? దారులు చూపావా? ఇప్పుడు కరెంట్ ఎవరికి కావాలి? ఉచిత విద్యుత్తు ఇంకా బడుల పాఠశాలల్లో ఫ్రీ కావాలి, లేదు గవర్నమెంట్ ఆఫీసులల్లో ఫ్రీ కావాలి, ప్రభుత్వానికి ఫ్రీ కావాలి కరెంటు. ఏమో ఉన్నోడు లేదు లేనోడు లేదు, 200 యూనిట్లు అయితే అయిపోయాయి, 200 యూనిట్లు అయిపోయాయి. ఎవడు కట్టాలి పైసలు? వాడుకుంటున్నారు, వాడుకున్నోడు కట్టాలి. ఎవడికి నీడు ఉందో వాడికి నువ్వు ఇవ్వాలి. ఇక గ్యాస్ సిలిండర్లు అవి అంతే. బస్సు ప్రయాణం అట, ఇంకా అదైతే మొదటి పథకం, అది తుస్సు ప్రయాణం, బస్సు ప్రయాణం కాదు. ఎలా చదువుకునే బడి పిల్లలకేమో 1500,
అంటే మీరు అన్న ఒక్క నిమిషం అన్న, ఇంకో ఒక విషయం క్లారిఫికేషన్ ఏంటంటే, బస్సు ఉచిత మహిళ ప్రయాణం ఏదైతుందో దానివల్ల మహిళలకు 4000 నుంచి సుమారు 6000 వరకు కూడా ఆ ఆడవాళ్ళకు మిగులుతున్నాయి. ఇండైరెక్ట్గా మేము ఇచ్చినట్టే కదా, వాళ్ళని ఆదుకున్నట్టే కదా అని ప్రభుత్వం చెప్తుంది.
1.5 లక్షలు 2 లక్షలు జీతం తీసుకునే మహిళ కూడా ప్రయాణం చేస్తుంది. చెప్పమను ఇక రేవంత్ రెడ్డిని, ఈ రేవంత్ రెడ్డిని చెప్పమను. 2.5 లక్షలు తీసుకునే మహిళ కూడా అప్పుడప్పుడు బస్సులు ఉత్తగా ప్రయాణం చేస్తుంది. ఎవడబ్బా సొమ్మా, ఎవడబ్బా సొమ్ము, ఎవడికి కావాలి ఫ్రీ? చదువుకునే బడి పిల్లగానికి కావాలి. ఈ దేశ భవిష్యత్తు, ఈ దేశ వనరు అనుకున్న, మానవ వనరు అనుకున్న చదువుకునే పిల్లలకు కావాలి. వాళ్ళకేమో 1500 పెట్టి పాస్ తీసుకోరా అంటావు, వీళ్ళకేమో ఉత్తగా అంటావు. నాలంటోడు ఉంటే బరాబరి. ఏదైతే ప్రాథమిక స్థాయి నుంచి పీజీ వరకు చదువుకునే బడి పిల్లలకు పాస్ ఇస్తా, ఫ్రీగా ఇస్తా. అది నా విజన్, అది నా దేశ ప్రగతి.
అవును.
వాడు చదువుకోవడం నాకు అవసరం, నీకేం అవసరం? తాగుడు అవసరం, తిరుగుడు అవసరం, జల్సాలు అవసరం. చూస్తున్నాం కదా బస్సులా ఏంటి బిడ్డకు తొక్కు పెట్టియడానికి ఎల్లిపాయలు ఒలుచుకుంటా, బిడీలు చేసుకుంటా, లేకపోతే ఇంకా తన్నుకుంటా, నాది సీట్ అంటే నాది అని తన్నుకుంటా. ఇది కథ. ఇవి సంక్షేమ పథకాలు.
అంటే ఆడపిల్లలకు మంచి చేస్తే ఓర్వ లేకుంటేనే కొంతమంది పని కట్టుకొని మమ్మల్ని విమర్శిస్తున్నారని కూడా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మంత్రులు అంటున్న పరిస్థితి.
ఆడపిల్లలు, ఏ ఆడపిల్లలు, ఆడపిల్లలు చదువుకునే పిల్లలకు ఫ్రీ యాక్సెప్ట్ చేస్తాను నేను.
ఓకే.
చదువుకునే పిల్లలకి వాళ్ళకు ఉపయోగపడుతుంది అంతే తప్ప. కానీ చదువుకునే బడి పిల్లగానికి ఏది ఫ్రీ, ఏది ఫ్రీ? ఇంకా ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఆగిపోయింది, ఫీజు రియంబర్స్మెంట్ ఆగిపోయింది, స్కాలర్షిప్లు ఆగిపోయినాయి. గవి రిలీజ్ చేయి, గవి రిలీజ్ చేయి.
ఈ దేశానికి కాదు ప్రపంచానికి మానవ వనరు మన భారతదేశంలో పుట్టిన పౌరుడు ఈ ప్రపంచాన్ని ఏలుతుండు తెలుసా? తెలుసా? ఒకప్పుడు బ్రిటిష్ వాడు ఏలిండు, ఇప్పుడు మనం ఏలుతున్నాం. ఎందుకు? జ్ఞానం ఏలుతుంది. ఇలా మనం ఏలుతలేము, మన జ్ఞానం ఏలుతుంది. ఇంకా దాన్ని బలవత్తరంగా చేయాలి. ఎలా ఎలా ఎప్పుడుప్పుడో నేను పుట్టినప్పుడు 35 మార్కులకు పాసే, ఇప్పుడు పాస్ పర్సంటేజ్ పెరిగింది, 99, 100 మార్కులకు వస్తుంది. మరి పాస్ పర్సంటేజ్ పెంచాలి కదా, నాణ్యత పెంచాలి కదా. అడ్డగోలుగా మార్కులు వేస్తుండ్రు, ఏం అక్షరం ముక్క రాకున్నా ఏముంటుంది, క్వశ్చన్ పేపర్ రాసి వచ్చిన మార్కులు వేసి పనికిరాను తయారు చేస్తుండ్రు. ఆడు అటు ఆడా కాకుండా ఇటు మొగ కాకుండా రెండు కాకుండా తయారు చేస్తుండ్రు. ఎందుకంటే ఈ అదైపోయిన తర్వాత తాగిపియాలి కదా, తాగుబోతులను తయారు చేసి త్రిశంకు సర్గంలో పెడితే మేము గుద్దు మన కాడ గుద్దుతాడు, మేము వేయి మన కాడ వేస్తాడు అన్నదే తప్ప వీళ్ళకి ఏముంటుంది చెప్పు? వీళ్ళకి ఏమైనా సోయా చిత్తశుద్ధ లేకపోతే ఇంకేమన్నా? చదువుకున్న జ్ఞానవంతుడు, జ్ఞాని, ఆలోచన పరుడైతే, శక్తి ఉన్నోడైతే అరే ప్రజలకు ఏదైనా మంచి చేయాలి. మనకిచ్చిన కాలం పరిమితి 5 ఏళ్ళు చాలా తక్కువ, అది ఎక్కువ ఇలాంటి వాళ్ళకి ఎక్కువ, కానీ అది చాలా తక్కువ అని ప్రజల కోసం పనిచేయాలి.
ఓకే అన్న, ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొన్న దావోస్ పర్యటనకి వెళ్ళిండు, ఇది 1,78,000 కోట్ల పెట్టుబడులు తెచ్చినా అని కూడా చెప్తున్నాడు. మీరు ఎట్లా స్పందిస్తారు ఈ విషయంలో?
<laughs> ఏమనాలి ఇక నేను, అప్పుడు గత ప్రభుత్వంలో కూడా గిట్లనే తెచ్చిండ్రు. ఎవడు తెలంగాణకి ఒక్కడికి ఉద్యోగం కావాలి, తెలంగాణ నిరుద్యోగం అయితే తాండవించింది. ఇప్పుడు కూడా అంతే. ఏమైనా తేడాలు ఉన్నాయా? తేడాలు ఉన్నాయా?
ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కేవలం నిరుద్యోగాల ఎజెండా పెట్టుకునే మరి చేరెక్కిండు కదా.
ఇప్పుడు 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 అదే కదా నేను అడుగుతున్నా. ఇప్పుడు సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు అన్నాడు, క్యాలెండర్ ఇయర్ అన్నాడు, ఏ ప్రైవేట్ సంస్థలలో ఉద్యోగాలు అన్నాడు. ఏవి మరి? ఏవి మరి? గత ప్రభుత్వం రిలీజ్ చేసిన శాంక్షన్ పోస్టులనే కదా నువ్వు నింపింది. కొత్తగా ఏమైనా నింపినావా? నింపినావా? నింపలే. గవిటికే ఓ అంగులు ఆర్భాటాలు చేసి వాటికి మళ్ళీ ఖర్చులు ఎల్బీ స్టేడియం అని, ఈ స్టేడియం అని, ఆ స్టేడియం అని, ఈ పోయిన కాడలా ఖర్చే. ఏనా ధనిక రాష్ట్రం కదా, దరిద్రాన్ని తయారు చేయాలి కదా ఇలాంటి వాళ్ళని నెత్తికెత్తుకుంటే. సో కాబట్టి ఇవన్నీ వేస్ట్. నువ్వు ఒక్క కంపెనీ చూడు, ఆడపోయి ఒక్క కంపెనీ తెలంగాణ వాళ్ళు ఎంతమంది ఉన్నారో, ఏడ మన ఆడ కొత్త నగరం కనిపిస్తుంది కదా, మాదాపూరు, కొండాపూరు, ఇంకా ఇట్లాంటి ఖాజాగూడ ఇట్లాంటివి ఉన్నాయి కదా. ఏమన్నా ఒక్కడన్నా తెలంగాణోడు కనిపిస్తాడా చూడు. నువ్వు టాప్ మోస్ట్ కంపెనీలు ఏవైతే తీసుకుంటున్నావో ఆ కంపెనీలలో తెలంగాణోడు ఎవడన్నా పనిచేస్తుండా? సరే, నేను బయట రాష్ట్రాల వాళ్ళ నైపుణ్యాన్ని, స్కిల్లుని నేను కాదనా, కానీ వాళ్ళతో పాటు మనోడు ఎవడన్నా ఉన్నాడా? ఇంకా గూగుల్లో, ఫేస్బుక్లో, ఇంకేదో కొంత యాక్సెన్సర్లో లేదా ఐబిఎంలో ఎవడన్నా తెలంగాణోడు ఉన్నాడా, పనిచేస్తుండా? ఎంతమంది పని చేస్తే ఎంతమంది పని చేస్తుండ్రు? ఇవి చూడరాదు, చూసి ఆ నియామకాలు ఏందో చెప్పరాదు. గత ప్రభుత్వం కూడా ఓ అడ్డగోలుగా ప్లేస్మెంట్లు పెట్టింది, అడ్డగోలుగా కంపెనీలకు ల్యాండ్లు ఇచ్చింది. కానీ ఏమైంది ఏందిరా అంటే till today companies progress in work, progress in work. ఇది కూడా అంతే, ప్రోగ్రెసింగ్ ఇన్ వర్క్ ఉంటుంది, ఇన్ వర్కే ఉంటుంది అంతే. అది కాదు, ఇది పోదు. కాబట్టి చిత్తశుద్ధిలకు లేదు, వాళ్ళ హంగులు ఆర్భాటాలకు తప్ప, వాళ్ళ ఆస్తులు అంతస్తులు పెంచుకోవడానికి తప్ప పేద ప్రజలకు మేలు చేసే ప్రోగ్రామ్స్ ఇవేవి కావు.
ఈ ఏడాది పాలన కాంగ్రెస్ ఎట్లా చేస్తుందంటే శంకరన్న ఏం చెప్తాడు?
ఏం చేస్తుంది? కొద్దిగా గుడిలో మెల్ల గంతే, గుడిలో మెల్ల. రాజకీయ నాయకులు అంతా సేమే, రాజకీయ నాయకులు అంతా సేమే. ప్రజలకు బుద్ధి ఉండాల్సింది. ఇలా ప్రజలు మంచి నాయకుడిని, మన ఇంటి పక్క నాయకుడిని, మన దగ్గరకు వచ్చే నాయకుడిని, ఏం తీసుకోని నాయకుడిని గెలిపించుకుంటే నీకు పని చేసి పెడతాడు. ఎక్కడో పక్కోడిని పరాయోన్ని తెచ్చుకొని, సరే పరాయోడైనా మంచి ఉండాలి అని దగ్గర కాలిబర్, పొద్దుగాలు అయితే తిరగాలి. ఏంది అది? అయింది అది 5 ఏళ్ళ ఉద్యోగం అది. ఊరికే ఏవో నీకు రాజకీయ నాయకుని కదా ఆ జీబులు కార్లు అలవెన్సెస్ ఇచ్చి తిప్పడానికి, ఆ ఏషకాంతని వేసుకొని తిప్పడానికి ఇచ్చిన పోస్ట్ కాదు అది. పొద్దుగాలు లేస్తే ప్రజల కోసం ఇచ్చిన పోస్టు. ప్రజలకు కొంతమంది ఒకరో ఇద్దరు తిరుగుతారు షెడ్యూల్ వేసుకొని, మిగతా ఎవ్వడు తిరగడు, దున్నపోతు మీద వాన కొట్టినట్టే.
ఓకే. ఇప్పుడున్నటువంటి మంత్రులు కూడా చాలా వరకు కూడా ఇది ఇక్కడ ఉన్నట్టు హైదరాబాద్ నుంచి జిల్లాలకు కావచ్చు, పక్కన ఉన్నటువంటి దేవస్థానాలకు కావచ్చు, చాలా పెద్ద ఎత్తున హెలికాప్టర్లను పోటాపోటీగా యూజ్ చేస్తున్నారని కూడా చెప్తున్నారు. ఏం చెప్తారు ఈ విషయంలో?
మన సొమ్ము కాదు కదా, మంది సొమ్ము కదా, మంది సొమ్ము కదా. పరులు నాటలాంటోడు అయితేనేమో పరుల సొమ్ము పాము లాంటిది అని అంటాడు. అది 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 మంది సొమ్ము కదా, ప్రజలు కట్టిన సొమ్ము. దింగానా దింగానా వేయాలి కదా, పని తక్కువ దింగానే ఎక్కువ, ఇక అది చేయాలి కదా, చేస్తురు అంతే. తప్పితే ఏముంటుంది
ఇప్పుడు 6 గ్యారెంటీలు అమలు అయినాయి అంటారా అన్న మరి రాష్ట్ర వ్యాప్తంగా?
చెప్పరాదు నువ్వే. అమలైనాయా? నువ్వు అడుగుతున్నావు కదా ఇంతమందిని, ఏది అమలైందో పరిపూర్ణంగా చెప్పమను. ఒక బస్సు తప్ప, ఆ తుస్సు బస్సు అది తప్ప ఇంకోటి ఏది అమలైందో చెప్పమను. ఒక్కటి పరిపూర్ణంగా అమలైందని. ఓ రైతు రుణమాఫీ అయిందా, ఆ రైతు బీమా అయిందా, ఆ రైతు బంద్ అయిందా, బంద్ అవుతుంది కానీ బంద్ అయిందా, లేకపోతే 6 పథకాలల్లో నువ్వు దీపం పథకం అమలైందా, లేకపోతే విద్యుత్ పథకం అమలైందా, లేకపోతే ఇంకేమున్నాయో ఆ పేర్లు పాడగా నాకు యాదకత్తలేవు. ఎందుకంటే ఉచిత పథకాలు కదా, మైండ్లో పెట్టుకోలే నేను.
అవును.
మంచి పథకం అయితే మైండ్లో పెట్టుకుంటా, మంచి పని అయితే మైండ్లో పెట్టుకుంటా.
అంటే ఇప్పుడు అంటే రైతులకు ఇచ్చినటువంటి హామీలను కూడా అమలు చేసినాం, రైతులంతా సుఖ సంతోషాలతో ఉన్నారని చాలా పెద్ద ఎత్తున మహబూబ్ నగర్ జిల్లాలో పెద్ద మొత్తంలో ఒక సభ నిర్వహించి ఉత్సవాలను కూడా పెట్టారు కదా, మీరు కూడా చూసి ఉంటారు.
పని వాళ్ళు జెన్యున్గా ప్రజల దగ్గర కోనరి, ప్రజల దగ్గరకు పోతే తెలుస్తుంది మీ కథ. ప్రజల దగ్గరకు పోయేటోని పని పడుతుండ్రు కదా ప్రజలు.
డప్పులు కొట్టి
పనులు పని పడుతుండ్రు కదా ఒక్కొక్కరిని. రాష్ట్ర వ్యాప్తంగా ఏ యూట్యూబ్ ఛానల్ అయినా చూడు, ఏ వాట్సాప్ అన్నా చూడు, ఏ ఫేస్బుక్ అన్నా చూడు, అంత వ్యతిరేకతే, అంత వ్యతిరేకతే. ఇంకా 4 రోజులైతే, ఈ 4 రోజులైతే
అంటే డప్పులు కొట్టుకుంటే సాధారణంగా మమ్మల్ని ఆహ్వానిస్తున్నారని కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు.
ఇంకా 4 రోజులైతే కథ అడ్డం తిరుగుతుంది, కథ అడ్డం తిరుగుతుంది. ఏం లేదు, గుడ్డిలో మెల్లగంతే, ఏం లేదు. ఏమున్నది ప్రభుత్వం దగ్గర? సాగతీస్తుండ్రా? ఏం సాగతీస్తుండ్రు? అవన్నీ
మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు మీరు.
ఏం చేస్తుండ్రు? ఏం చేస్తుండ్రు చెప్పు?
6 గ్యారెంటీలు, 7 4 అంటే 400.
ఆయన 400 పథకాలు పెట్టిండ్రు. అటు ఇటు పోయి ఏమంటుర్రు తెలుసా? ఆడ అప్పు చేసిండా, కుప్ప చేసిండా, సప్పు చేసిండా మాకు తెలియదు, కానీ టయానికి పైసలు పడుతున్నామండే అని అంటుర్రు. ఇప్పుడు ఆయన ఆ మాట నిజం చేసేటట్టున్నావు నువ్వు. ఆయన అప్పు చేసి మా మీద మా నెత్తి మీద కొప్పు పెట్టిండు, అదే మాట నువ్వు నిజం చేసేటట్టున్నావు. ఏం లేదు తేడా, తేడా ఏముంది? అన్నీ వేస్ట్. ప్రజలకు ఇప్పుడు కానీ వాణ్ణి ఒక వ్యక్తిని స్వశక్తిగా బతకడానికి తయారు చేయాలి, ఒక వ్యక్తిని తన కాళ్ళ మీద తను నిలబడలాగా తయారు చేయాలి. అంతే తప్ప కానీ ఉచితాలు ఏరేసి ఓట్లు గుంజుకొని, నోట్లు ఇచ్చి ఓట్లు గుంజుకొని ఇవన్నీ దీర్ఘకాలికంగా పనిచేయయి. అందుకనే యువత మారింది కొంత. యువత డబ్బులు ఇచ్చినోనికి తీసుకుంటుంది, మనకి నచ్చినోనికి ఓటు వేసుకుంటుంది. అది రైట్ పద్ధతి, కరెక్ట్ పద్ధతి. చెప్తోటి కొట్టాను.
ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ 5 ఏళ్ళే కాకుండా ఇంకా రాబోయే 10 ఏళ్ళు కూడా నేనే ముఖ్యమంత్రిగా ఉంటా అని చెప్తున్నాడు. ఏమంటారు ఈ విషయంలో మీరు?
ముఖ్యమంత్రి 10 ఏళ్ళు ఉంటాడా? ఈ సంవత్సర కాలానికే చచ్చిపోతుండు. ఇంకా 10 ఏళ్ళు అంటే ఇక కల్లా అది. 10 ఏళ్ళు అనేది కల్లా. అదంతా ఏదో అన్నట్టుంది. భోజనానికి రమ్మని పిలిస్తేనట సాటు నుంచి వచ్చి రోకలు బండ నాకిపోయినట్టు. ఇక అంతే ఉంటుంది తప్ప ఇంకేముండదు, ఏముండదు. అది అయిపోయా, మన పనితనం అంతా తెలిసిపోతుంది.
ఎందుకో మరి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కూడా ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు కూడా కనబడుతున్నాయని కూడా చాలా పెద్ద ఎత్తున మేధావి వర్గంలో కూడా చర్చ నడుస్తుంది.
కాంగ్రెస్లో ప్రతి ఒళ్ళు ముఖ్యమంత్రి, ప్రతి ఒళ్ళు ముఖ్యమంత్రి. ఎవరి కాళ్ళే రాజు, ఎవరి కాళ్ళే మంత్రి. ఇంకా ఏముంటుంది అందులో? నాయకత్వం అనేది ఉండదు అందులో. ఎవరి కాళ్ళే రాజు మంత్రి. టీఆర్ఎస్ మీద వ్యతిరేకత వీళ్ళని నాయకులను చేసింది తప్ప, లేకపోతే కాంగ్రెస్కి ఎవడన్నా ఓటు ఎత్తడా? ఎత్తడా?
అంతే అంటారు.
ఎత్తడా? 75 ఏళ్ళలో 65 ఏళ్ళు పరిపాలించిండ్రు. దేశం ఎక్కడేసినా గొంగడు అక్కడనే ఉంది అని అంటే బాధ అవుతుంది. మాకు ఆల్టర్నేటివ్ లేదు, లేకనే వేయించినాము, అందరము ఓటేపించినాము. ఆల్టర్నేటివ్ గెలవాలని కోరుకున్నాం, గెలిచిండ్రు. కానీ ఇప్పుడు ఓడిపోయేటట్టున్నారు, ఇప్పుడు ఓడిపోయేటట్టున్నారు.
సరే అన్నప్పుడు మీరు అంతా మీలాంటి మేధావి వర్గం అంతా చాలామంది కూడా రేవంత్ రెడ్డి ఓటేస్తే మన బతుకులు మారుతాయని కూడా చాలామంది నిరుద్యోగులను కావచ్చు, ప్రజలకు కావచ్చు ఆ రోజు తిరిగి చెప్పిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు అధికారంలోకి వచ్చిండు, మరి మీరు ఇబ్బందులు పడుతున్నారు నిరుద్యోగులు కావచ్చు, ప్రజలు కావచ్చు అని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయే ప్రయత్నం ఏమైనా చేసిర్రా?
ఆయన ఇప్పుడు కొత్త మోజులో ఏదో ఒకరిని ఇద్దరు కలిసిండు. ఇప్పుడు ఎవరిని కలుతలేడు, బిజినెస్ మ్యాగ్నెట్లను తప్ప ఎవరిని కలుతలేడు. ఎప్పుడు మీటింగులు, కమిషన్లు, వీటి మీదనే తిరుగుతుండు తప్ప ఏం లేదు. మళ్ళా విదేశాల పర్యటనలు ఇవి తప్ప ఏంది? ఏ మనుషులను కలుస్తుండా? ఎడగలుతుండు? కొత్త భాగవతానికి ఏదో ఆతృతం ఎక్కువ అన్నట్టు కొత్త భాగవతంలో ఏదో కొత్త కొత్త ఏదో చేసిండ్రు.
అంటే నా సొంత నివాసంలో కావచ్చు, సెక్రటరియట్లో కావచ్చు, ప్రతిరోజు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటున్నా అని ముఖ్యమంత్రి చెప్తున్నాడు.
ఏ సంత నివాసం నీ ఇంటికే రావాలా? నీ భవంతికే రావాలా? ఏం ప్రగతి భవన్ ఏమైంది, పాడుపడ్డదా? 42 కోట్లు పెట్టి కట్టిండ్రు. 42 కోట్లు ఆర్టీఐ కింద తీసిన నేను. 42 కోట్లు పెట్టి కడితే అది బీడిపడ్డట్టు ఉంచుతారు మీరు. ముఖ్యమంత్రి అనేటోడు ఎక్కడ ఉండాలి? అధికారిక నివాసంలో ఉండాలి.
అంటే కంచె లేని ప్రభుత్వం చేస్తాను ఆ రోజు దాన్ని ముందట ఉన్నటువంటి కంచెలు కూడా తీసేసి దాంట్లో డిప్యూటీ ముఖ్యమంత్రితో పాటు సీతక్కను కూడా అదే ప్రగతి భవన్లో కూడా ఉన్నట్టు.
ఆడ కంచె తీసేసిండు, ఇంటికాడ కంచెసుకున్నాడు, ఇంటికాడ కంచెసుకున్నాడు అంతే. ఆడ కంచె తీసేసిండు, దాన్ని విడివాడ కొట్టిండు, ఈడ కంచెసుకున్నాడు.
ఎందుకు మరి ప్రగతి భవన్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎందుకు ఉండట్లేదు? అధికార నివాసం కదా అది.
అది మీరు అడగాలి, మీరు అడగాలి ఎందుకుంటలేవు? 42 కోట్లు పెట్టి అంగులతోటి, ఆర్బాటాలతోటి, బుల్లెట్ ప్రూఫ్లతోటి కట్టిన ఇంట్లో నువ్వు ప్రజా సంక్షేమం కోరేటోనివైతే, ప్రజలకు విలువనిస్తే, ప్రజలకు అందుబాటులో ఉండేటోనివైతే ప్రగతి భవన్లో ఉండి ఆనాడు రాజశేఖర రెడ్డి కలిసిండు కదా, పొద్దుగాల పూట ఆడ కలిసిండు, సెక్రటరియట్లకు వచ్చి ఈడ కలిసిండు. మీ నాయకుడే కదా, మరి ఆయన లెక్క మీరెందుకు కలవలేకపోతుండ్రు? ఎందుకు కలవలేకపోతుండ్రు? మీ ఇంటికాడ ఉండి ఓన్లీ డెలిగేట్స్నే ఎందుకు కలుస్తున్నావు? ఏం కమామి నడుస్తుంది? ఏం మూల్యాలు ముడుతున్నాయి? ఏం మీకు ఒప్పందాలు జరుగుతున్నాయి మీ ఇంట్లో? ఇల్లే మంచిగా ఉంటుందా? ఏం పనికిరాదా? ప్రభుత్వ భవనాలు ఏవి పనికి రాకుండా పోయింది ఉన్నాయా? ఏంది ఇది? ప్రభుత్వం మారినప్పుడల్లా ఓ కొత్త భవనం కట్టుడు, ప్రభుత్వం మారినప్పుడల్లా ప్రజలను ఖర్చు పెట్టించుడు, ఇది మీకు ఏంది ఇది?
అంటే రేవంత్ రెడ్డి వైఎస్ రాజశేఖర్ రెడ్డిని ఆదర్శంగా తీసుకొని పాలన కొనసాగిస్తా అని చెప్తున్నాడు. మరి గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఇటు ప్రగతి భవన్లో కావచ్చు, అటు చూసుకుంటే సెక్రటరియట్లో కూడా ప్రజలకు అందుబాటులో ఉంటుండే. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆయన స్వగృహంలో ఉండి పాలన అందిస్తున్నాడు. మీరేం చెప్తారు ఈ విషయంలో?
మన రాజశేఖర్ రెడ్డి గారు పాత బిల్డింగ్ల సెక్రటేరియట్ పాత బిల్డింగ్ల పరిపాలన చేసిండు. ఏనాడు వాస్తు లేదని మార్చలే, ఏనాడు ఆ వాస్తు లేదని మార్చలే. అప్పుడు ఏదో పాత బిల్డింగ్ ఒకటి ఉండే, ప్రగతి భవన్ కంటే ముందు ఒక సీఎం అధికారిక నివాసం ఉండే, అదే నివాసంలో గిత్తతలు ఉన్నాడు, గిత్తత బిల్డింగ్లో ఉన్నాడు. వీళ్ళేంది రాయా అంటే ఇంత పెద్ద బిల్డింగు, పెద్ద పెద్ద భవంతులు, రాజుల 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 ఏవైతే ఉంటాయో రాజుల భవనాలు తలిపించ ప్రజల సొమ్ముని ఖర్చు చేసి కూడా వాళ్ళు ఉండలేకపోతుండ్రు. ఈగోయిజం, వాస్తులు, వీళ్ళకు వాస్తు రోగం పట్టింది. నీ ఇల్లా నీ కొంపన వాస్తు రోగం పట్టడానికి? వాస్తు రోగం పట్టడానికి నీ కొంపన అదేమన్నా నీ కొంప కాదు కదా అది. 5 ఏళ్ళకు ఉండిపోయేదానికి నీకేం రోగం రా అయ్యా? పత్తోడు వచ్చి ఇటు కూలగొట్టి అటు పెడుతుండు, అటు కూలగొట్టి ఇటు పెడుతుండు, ఈ కారు తీసి ఆ కారు వేస్తుండు, ఆ కారు తీసి ఈ కారు వేస్తుండు. ఏం జాడ్యమో ఏం రోగమో అర్థమైతలేదు. అది నీ ఇంటి మట్టుకు ఉండాలి. సంప్రదాయం సంస్కృతి అనేది నీ ఇంటి మట్టు ఉండాలి. ప్రభుత్వం అనేది ప్రభుత్వంలో ప్రభుత్వానికి వాస్తేంది, ప్రభుత్వానికి వాస్తేంది కాదు కదా. ఎంత హంబకు ఇదంతా.
ఎందుకు మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉండకుండా ఇది డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను కావచ్చు, సీతక్కను కావచ్చు, ప్రధానంగా అక్కడ ఉంచడానికి గల ముఖ్య ఉద్దేశం ఏందంటారు?
వాళ్ళు ఉన్నప్పుడు ఈయన ఉండడానికి ఏమున్నది? ఈయన ఉండడానికి ఏముంది?
అవును, అది కూడా కరెక్ట్ పాయింట్.
ఈయన ఉండడానికి ఏమున్నది? ఆడైతే అన్నీ తెలుస్తాయని కావచ్చు ప్రజలకు ఆ ఒప్పందాలు. ఇంట్లో అయితే వనికి తెలివై మనం రమ్మనోడు లోపలికి వస్తాడు, వద్దన్నోడు బయట ఉంటాడు. ఇక మనం చేసే దందాలని చేసుకోవచ్చని దందా పెట్టినట్టున్నాడు. ఇంట్లోనే దందా పెట్టిండు. గతంలో ఒకసారి గిట్లనే తమిళనాడులో జయలలిత కట్టిన దానిలోకి కరుణానిధి పోలే, అక్కడెక్కడనో పెద్ద సెక్రటేరియటో ఏదో సీఎం భవనం కట్టిండ్రు ప్రజాదానం పెట్టి, దాన్ని మూలకేసిండ్రు. ఇవాళ మూలకేసిండ్రు. వీళ్ళు ఉత్సాహ రాజకీయ నాయకులు ప్రజల సొమ్ము పెట్టి కట్టింది మూలకేసిండ్రు. ఈడనన్ను ఇద్దరు ఉంటుర్రు కానీ దాన్ని మూలకేసిండ్రు. ఇది మన సంస్కృతి సంప్రదాయం, ప్రజల మీద ఉన్న ప్రేమ భక్తి ప్రజలు నిర్ణయించాలి. కానీ ప్రజలు కూడా నీకేంది నాకేంది అనే ధోరణి తయారైంది. అది మారనంతసేపు ఇట్లనే ఉంటుంది.